కమలే కమలాలే. మీరు అన్ని చక్రాలు ఉన్నాయి అక్కడ, అన్ని చక్రాలకి వర్తిస్తుంది. అంచేత అక్కడ ఈగోయిక్ లోటస్ అని బొమ్మ ఉంటుంది చూడు, ఈగోయిక్ లోటస్ అని ఓ బొమ్మ ఉంటుంది. జీవాత్మ ఎక్కడుంది? మనోమయ తలంలో మొదటి 3 తలాల్లో ఉంది. అది క్లియర్ గా అర్థమవుతుందా మీకు? అక్కడ ఈ మంత్రం స్టార్ట్ అవుతుంది. మీరు దాన్ని కిందకి దింపుకోవచ్చు, పైకి తీసుకెళ్లొచ్చు. కమలే కమలాలయాల్లో ఉన్నటువంటి గొప్పతనం ఏంటి అంటే ఎనీ ప్లేన్ కి దాన్ని మీరు సెట్ చేసేసుకోవచ్చు. దీన్ని కనుక 1 కోటి మంత్రాల శక్తి ఈ ఉద్దేశంతో మనం చేస్తే, ఏ ఉద్దేశంతో చేస్తున్నాం అంటే ఈ శక్తి, ఈ కుండలిని జాగరణ శక్తి మానవ జాతికి ఉపయోగపడాలి అనేటటువంటి దాంతో 1 కోటి మంత్రాలు కనుక చేస్తే, ఓ బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేయాలి అంటే కొంత అమౌంట్ కావాలి మనకి. ఆ అమౌంట్ నువ్వు ఒక్కడివి ఇచ్చేయచ్చు, లేకపోతే 10 మందిని అడిగి స్ట్రక్చర్ చేయొచ్చు. రెండుతోనే నీకు ఆ బిల్డింగ్ వచ్చేస్తుంది. నువ్వు ఒక్కడివి కట్టుకుంటే దాని మీద సర్వ హక్కులు నీవే అంటావు, మిగతా వాళ్ళని రానివ్వవు. అందరూ కలిసి కట్టుకుంటే నీకు మాత్రమే కాదు, అది రాబోయే తరాలకు కూడా ఉపయోగపడుతుంది. తేడా అర్థం లేదా? నీ పర్సనల్ దేవాలయం నువ్వు నీ డబ్బుతో కట్టుకున్నావు అనుకో, ఎవరు వెళ్ళొచ్చు అందులోకి? నువ్వు మాత్రమే వెళ్తావు, లేకపోతే నువ్వు పెర్మిట్ చేసిన వాళ్ళు మాత్రమే వెళ్తారు. పబ్లిక్ గా టెంపుల్ కట్టేసావు అనుకో. అంచేత మనం ఈ జ్ఞానాన్ని పబ్లికైజ్ చేసి తెలుసుకున్నాం. అంచేత సామూహికంగా జపం చేస్తున్నాం. అందరితోనూ కూడా మీరు తలో ఇంత ఇవ్వండి. ఈ మంత్రము ఎప్పుడైతే ఆ పైన మనోమయ కోశంలో చేరుతుందో, మనోమయ కోశంలో మంత్రాలేగా ఉండేవి, ఆలోచనలేగా ఉండేవి. ఈగో ఎక్కడుంది? మనోమయ తలం యొక్క హయ్యర్ లెవెల్స్ లో ఉంది. అంచేత ఎప్పుడైతే మనం 1 కోటి ఈ మంత్రాన్ని జపం చేస్తామో అది కిందకి ఆటోమేటిక్గా దిగిపోతుంది బరువుతో. అప్పుడు ఈ విద్య ప్రపంచం అందరికీ కూడా అందుతుంది. కనుక 40 రోజులలో 1 కోటి మహాలక్ష్మి మంత్రాన్ని జపం చేయటానికి ఈ మంత్ర జపం పూర్ణాహుతి అయిపోయిన తర్వాత త్రిగ్రంథి భేదనకు రెడీ అయిపోతారు మానసికంగా. త్రిగ్రంథి భేదన అంటే అర్థం ఏంటి? జీవాత్మ దానిపైన ఉన్నటువంటి ట్రయాంగిల్, దానిపైన ఉన్నటువంటి ట్రయాంగిల్ దాటేసి మనం పట్టుకోలేము అనేటటువంటి ఆ 8 తలాల్లోకి వెళ్ళిపోగలిగేటటువంటి శక్తి వస్తుంది. మళ్ళీ ఇంత ఓపెన్ గా ఆ 3 ట్రయాంగిల్స్ ని దాటివేసేటటువంటి స్కోప్ ప్రకృతి ఇస్తుంది అని నేను అనుకోను. ఇప్పుడు ఇచ్చేస్తుంది ప్రకృతి మనకి ఛాన్స్, అవకాశం ఇచ్చింది. చేస్తావా చేయవా అన్నది నీ ఉద్దేశం కనుక మీ ట్రెడిషనల్ బౌండ్ కాన్సెప్ట్స్ కొన్ని ఉంటాయి. మంత్రజపం అక్కర్లేదు, మంత్రాలతో నాకేం పని ఏంటి, నీ పని కోసం కాదు మనం మాట్లాడేది. ప్రైమరీ స్కూలు ఓ పిహెచ్డి పాస్ అయిన వాళ్ళు కట్టించవచ్చా కట్టించకూడదా? నేను పిహెచ్డీని కదా, ప్రైమరీ స్కూల్కి నేను ఎందుకు కష్టపడాలి అనం కదా. కొంచెం అలాగే అనుకోండి, పోనీ మీరు చాలా హై లెవెల్లో ఉంటే it doesn't matter. మీరు చేసేటటువంటి జపాన్ని ఒక విశేషమైనటువంటి ఆధ్యాత్మిక శక్తి సంపన్నులైనటువంటి వ్యక్తుల సమూహము అంతరిక్షంలో ఉంటుంది. వాటిని నిర్మాణ కాయులు అంటారు. నిర్మాణము అంటే మీకు తెలుసు కదా, కన్స్ట్రక్షన్. వాళ్ళకి మనం అప్పచెప్తాం అనమాట. దాని తర్వాత ఇంకా we don't care. ఆ కంప్యూటర్లో అది పడేస్తే ఈ జపం యొక్క కౌంట్ అంతా ఆ యాంగిల్లో వాళ్ళు తీసుకెళ్లిపోతారు. నిర్మాణ కాయాలు అని సీక్రెట్ డాక్టర్లో చెప్తాం. దానినే భాగవతంలో నారదుడు అంటాం. నారదుడి యొక్క పని అది. ఆ నూతన నిర్మాణానికి కావలసినటువంటి ఎనర్జీని సేకరిస్తాడు. ఈ దీక్ష ఇచ్చేటటువంటి వ్యక్తి యొక్క బాధ్యత ఏంటి అంటే నిర్మాణ కాయలకు అప్పచెప్పేస్తాడు. ఇంకా మీరు ఎప్పుడు ఎలా చేసుకున్నా కూడా ఆ amount will be credited to that account. అందుకు దీక్ష తీసుకోవాల్సిందే. ఆ నిర్మాణ కాయలతో సంబంధం పెట్టగలిగేటటువంటి వాళ్ళు దీక్ష ఇచ్చినప్పుడు మాత్రమే అది ఎక్కువ సఫలం అవుతుంది. అక్కడ వాక్శక్తి ముఖ్యం తప్ప మిగతాదే ముఖ్యం కాదు. ఇదంతా కూడా మనం చేయగలుగుతున్నాము అంటే ఒకటి గుర్తుంచుకోండి, ఎప్పుడు కూడా శ్రీరామ్ శర్మ ఆచార్య యొక్క మల్టీ ఫ్యాసెట్ పర్సనాలిటీ నాకు చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది. కేవలం ఆయన పేరు మీద అక్కడ ఒక అకౌంట్ ఉందన్నమాట. ఆయన పేరు మీద ఎవడు చేసినా కూడా ఏ కేటగిరీకి చెప్పినా ఆయన లాగేస్తాడు. He is that much powerful. అంటే ఇప్పుడు మన ఎయిర్టెల్ వాడు ఏంటి పెడతారు, అవి టవర్స్ పెడతాడు. మీరు ఆ నెంబర్ నొక్కేస్తే ఆ టవర్ ఎక్కడుందో అది ఏం చేస్తుందో మీకు తెలియాల్సిన పనిలే, అది వచ్చేసినట్టే. గురువుల పేరు మీద ఈ దీక్ష తీసుకుంటాం మనం. అంచేత కళ్ళు మూసుకోండి, దీక్ష తీసుకోండి. దీక్ష తీసుకునే విధానం ఎప్పుడు ఇది, ఎప్పుడు ఇది గుర్తుంచుకోండి. ఆల్వేస్ రిసీవింగ్ యాటిట్యూడ్ హృదయం దగ్గర పెట్టుకోండి. దాన్నే చూడండి, ఆ రెండు గోళ్లను. నఖ దీధితి సంచన్న నిమజ్జత్ తమోగుణ. ఇది ఈ ముద్రకి అది పేరు, ఆ నామము. ఆ నఖం నుంచి వచ్చేటటువంటి శక్తి హిరణ్యకశిపుణ్ణి కూడా చంపేస్తుంది. అంటే మనలో ఉన్నటువంటి కోరికల్ని చంపేస్తుంది. గురువుకి సమర్పణ చేసుకోగలిగేటటువంటి శక్తి ఇస్తుంది ఈ ముద్ర. ఇది మీరు చూస్తే మీకు అర్థం అవుతుంది, ఇది సమర్పణ ముద్రేగా. మీరు ఆ గోల్ని చూస్తూ ఇలా ఉంటే ఏమయ్యారు, మీరు సరెండర్ అయిపోయారు. మంత్రం చెప్తాను, పార్ట్ బై పార్ట్గా నాతో పాటు అనండి. ఓం భూర్భువస్వః
ఓం భూర్భువస్వః
తత్సవితుర్వరేణ్యం
తత్సవితుర్వరేణ్యం
భర్గో దేవస్య ధీమహి
భర్గో దేవస్య ధీమహి
ధియో యో నః ప్రచోదయాత్.
ధియో యో నః ప్రచోదయాత్.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ
శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః.
అంతే, మెల్లిగా కడుతూ పైకి తీసి ఆ సంకల్పాన్ని మీరు ఖచ్చితంగా చేసుకోండి.